మంచి టేస్ట్ ఇవ్వకపోతే ఎంత ఫేమస్ అయితే ఏంటి, జనాలు తిట్టుకుంటారు. ఇంకో ఈ పునుగులు చూసారా ఎంత జ్యూసీగా ఉన్నాయో. అప్పుడు టేస్ట్ అయితే మరీ ఘోరంగా ఉంటది.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసరికి మనమైతే ఎప్పుడు నాన్ వెజ్ చేస్తుంటాం కాబట్టి ఈ రోజు ప్యూర్ వెజ్ వీడియో అయితే చేయబోతున్నాం. మనకి నార్మల్ గా బయట చాలా రకాల వెజ్ థాలీస్, వెజ్ మీల్స్ అని చెప్పి చాలానే ఉంటాయి. బట్ ఈ రోజు ఏంటంటే బాగా ఫేమస్ అయిన సుబ్బయ్య గారి హోటల్లోని డైరెక్ట్ గా వెళ్ళి తింటే ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో మనం ఆల్రెడీ చూసాం. అండ్ ఇంకోసారి కూడా వెళ్ళి అక్కడ ఎలా ఉంటది ఏంటి అనేది ఇంకో వీడియో కూడా చేస్తాను. బట్ మనం తీసుకునే పార్సల్ లోని వాళ్ళు ఏమేమి ఐటమ్స్ ఇస్తారు, లైక్ బుట్ట భోజనం ఏదో అంటారు కదా, సో అందులోని మనకి ఏమేమి ఐటమ్స్ ఇస్తారు ఏంటి, అసలు ప్యాకింగ్ ఎలా చేస్తారు, ఎలా ఉంటది అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఇంకా మీకు తెలిసిన ఏమైనా వెజ్ మీల్స్ గానీ వెజ్ థాలీస్ గానీ బాగుంటాయి అనిపిస్తే కింద కామెంట్స్ లో చెప్పండి, వెళ్ళి ఎక్స్ప్లోర్ చేస్తాను. సో ఇప్పుడైతే వెళ్ళి సుబ్బయ్య గారి హోటల్ దగ్గర బుట్ట భోజనం పార్సల్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. చాలా ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. సో గైస్ ఇప్పుడు వెళ్ళేసి పార్సల్ అయితే తీసేసుకున్నాను. సో ఇదన్నమాట. అమ్మో చాలా బరువుగా ఉంది ఇది. ఇదిగో పార్సల్. సో ఇంటికి వెళ్ళాక మొత్తం దాన్ని అన్ప్యాక్ చేద్దాం.
ఇంటికైతే వచ్చేసాను. ప్యాకెట్ అయితే మంచి బరువుగా ఉందయ్యా, చాలా బరువుగా ఉంది. బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నిన్ను చుట్టుకుంటే, సారీ బుట్ట బొమ్మ కాదు ఇది బుట్ట భోజనం. అమ్మ దీనమ్మ ఓపెన్ అవ్వదులుగా. అసలు ఈ సుబ్బయ్య గారి హోటల్ దాంట్లోని ఫస్ట్ చాలా ప్యాకెట్స్ ఉన్నాయి. ఫస్ట్ ఈ ప్యాకెట్స్ అన్నీ కింద పెట్టేసి, ఓ బటర్ మిల్క్లు చాలా గట్టిగా ఉన్నాయి ఐటమ్స్. ప్లేట్లు కూడా ఇచ్చారు. అండ్ దాంతోపాటు సో గైస్ ఇక్కడ బుట్ట భోజనంలో వచ్చేసరికి ఇది సమ్ కైండ్ ఆఫ్ పులిహోర అయితే ఇచ్చారు. సమ్ టైప్ ఆఫ్ కర్రీ లాగా ఉంది. అండ్ ఇది వచ్చేసరికి కందిపొడి. అండ్ ఇది వచ్చేసరికి అన్ని ఓపెన్ చేసి చూద్దాం. దుర్గా నెయ్యి, దాంతో పాటు పైన చూసుకుంటే మనకి సాల్ట్ ప్యాకెట్, కారపొడి, అరిటాకు, అండ్ ఇక్కడ మనకి చిక్కుడుకాయ అండ్ శనగపప్పు ఫ్రై. దాంతో పాటు కింద వచ్చేసరికి మనకి ఫ్రై టైప్ అయితే ఇచ్చారు. కింద అయితే మనకి వైట్ రైస్ అయితే ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి సాంబారు, రసము, ఇది పులిహోర, 2 బటర్ మిల్క్ ప్యాకెట్లు, ముద్దపప్పు అండ్ సుబ్బయ్య గారి హోటల్లోని స్పెషల్ అయిన ఈ పునుగుల కర్రీ ఇచ్చారు. ఇవి వచ్చేసరికి మైసూర్ పాకులు అనమాట, స్వీట్ ఇచ్చారు. సో గైస్ మనకు వచ్చేసరికి చాలా క్లియర్ గా ఉంది, చాలా ఐటమ్స్ అయితే లిమిటెడ్. మనం డైరెక్ట్ గా తింటే అక్కడ 250 రూపీస్ 280 రూపీస్ చార్జ్ చేస్తారు. అక్కడ మనకి ఒక 28 వెరైటీస్ పికిల్స్ ఇవన్నీ కలిపేసి అన్ని వెరైటీస్ ఉంటాయి. ఈ బుట్ట భోజనం వచ్చేసరికి కాస్ట్ 600 రూపీస్, 4 మెంబర్స్కి సరిపోతుంది అని చెప్పారు. సో ఇందులో మనకైతే కర్రీస్ వచ్చేసరికి రెండు రెండు కర్రీసు, ఇక్కడ మనకి చిక్కుడుకాయ ఫ్రై అండ్ ఇక్కడ మనకి ఆ క్యాబేజ్ ఆ ఫ్రై ఉంటుంది కదా అదైతే వేశారు. అండ్ ఇక్కడ మనకి 4 మెంబర్స్కి సరిపడా రైస్ అయితే కింద ఉందన్నారు ఇందు లోపల బుట్టలో. ఇది వచ్చేసరికి సుబ్బయ్య గారి హోటల్లో ఫేమస్ పునుగుల కర్రీ. సో వాళ్ళ దగ్గర పునుగుల కర్రీ స్పెషల్ కాబట్టి అదైతే ఇచ్చారు. ఇది మనకి దీన్ని ఏమంటారు, అలాగే వంకాయ కర్రీ. సరిగ్గా మైండ్లోకి రాదు. ఇది ముద్దపప్పు. అండ్ ముద్దపప్పు, నెయ్యి, కారపొడి, కందిపొడి, ఇది సాల్ట్. ఇది వచ్చేసరికి ఆవకాయ ఇచ్చారు ఇందులో, ఆవకాయ. సో ఈ చిక్కుడుకాయ ఫ్రైని తీసేద్దాం ఫస్ట్. ఇది వచ్చేసరికి క్యాబేజ్ ఫ్రై. అందరూ పక్కన ఉండండి. ఇందులో మనకి 4 మెంబర్స్కి సరిపడా రైస్ అయితే ఉంది. మరి 4 మెంబర్స్కి సరిపోద్దో లేదో చూద్దాం క్వాంటిటీ. ఒక కంప్లీట్ ఒక ఫుల్ మీల్ టైప్. ఇంకా ఫ్రై పెట్టుకుందాం, చిక్కుడుకాయ ఫ్రై ప్యాక్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి పులిహోర ఇచ్చారు. చింతపండు పులిహోర బాగుంది టేస్ట్. ఆ లైట్ స్వీట్నెస్ వస్తుంది. పులిహోరలో చాలా రకాల టేస్ట్ ఉంటుంది. కొద్దిగా మనకి స్వీటిష్ టేస్ట్ వస్తుంది. కొన్ని పులిహోరలు పుల్లగా ఉంటాయి, కొన్ని పులిహోరలు తీయగా ఉంటాయి. కొన్ని పులిహోరలు ఏంటంటే మన వాళ్ళు మన ఫ్రెండ్స్ కలుపుతూ ఉంటారు కదా, ఆ పులిహోర టేస్ట్ ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. సో ఇది వచ్చేసరికి వెజ్ పలావ్. వెజ్ పలావ్ కూడా బాగుంది. ఇది చిక్కుడుకాయ ఫ్రై, చిక్కుడుకాయ, శనగపప్పు, కొబ్బరి తురుము, ఇది క్యాబేజ్ ఆ ఫ్రై. మనమైతే ఇప్పుడు సుబ్బయ్య గారి హోటల్ పునుగుల కర్రీ. గ్రేవీ అంతా పునుగుల్లోకి వెళ్ళిపోయి ఒక టైప్ ఆఫ్ టేస్ట్ ఇస్తుంది. అందుకనే నాకు ఈ పునుగుల కర్రీ నచ్చుతుంది కొద్దిగా. ఇదైతే వేసేసుకొని టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఇంకో ఈ పునుగులు చూసారా ఎంత జ్యూసీగా ఉన్నాయో. ఇంత ముందు తిన్నప్పుడు టేస్ట్ అయితే లేదు, ఇందులో మారిపోయింది టేస్ట్. ఇది అన్నంలో కలుపుకొని గ్రేవీ పర్లే, ఏ అంత గొప్పగా ఉందని చెప్పను. స్టార్టింగ్లో తిన్నంత టేస్ట్ అయితే లేదు ఇందులో. సరికి మనకి వంకాయ కర్రీ మనం పార్సల్ తీసుకొచ్చాం. సో కర్రీస్ అవన్నీ ఏం వేడిగా లేవు, చల్లగానే ఉన్నాయి. టేస్ట్ వైజ్ కూడా ఓకే ఓకే, ఇప్పుడు దాకా తిన్నవైతే ఓకే ఓకే అనిపించింది. వంకాయ కర్రీ పర్లేదు బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ముద్దపప్పు. సో మీలో ఎంతమందికి ముద్దపప్పు నెయ్యి ఆవకాయ కాంబినేషన్ ఇష్టమో కింద కామెంట్లో చెప్పండి. ఈ కాంబినేషన్ మనం వేరే పేరు పెట్టవసరం లేదు, ఎప్పుడు హిట్టే. అమ్మ ఎంత దారం కట్టారా, అట్లా కురేసినట్టు కట్టేశారు. ఓకే, ఇది బీరకాయ పచ్చడి. ఇది వచ్చేసరికి సాంబార్ ట్రై చేద్దాం. ఒకప్పుడు ఈ కాకినాడ సుబ్బయ్య హోటల్కి ఒక క్రేజ్ ఉండేది. వాళ్ళ మర్యాద, వాళ్ళ వే ఆఫ్ రిసీవింగ్, వాళ్ళ వే ఆఫ్ సర్వింగ్ కానీ, అక్కడ ఉండే అథెంటిక్ ఫుడ్ కానీ చాలా బాగుండేది. బట్ వీళ్ళు ఏంటంటే సిటీస్ మార్చి సిటీస్లోకి వేరే సిటీస్లోకి వెళ్తున్న కొలది ప్రైజులు పెంచేసి టేస్ట్ తగ్గించేసి చాలా నెగిటివిటీ వచ్చింది. అండ్ ఉన్నాయి అంటే ప్రిపరేషన్ మెథడ్లో కానీ, లేకపోతే ఇచ్చే క్వాలిటీ విషయంలో కానీ, లేకపోతే ఓవర్ ప్రైస్ ఛార్జ్ చేయడం కానీ, ఇలా చాలా ఉన్నాయి నెగిటివిటీ కూడా. నాకు స్టార్టింగ్లో వెళ్ళినప్పుడు తిన్నప్పుడు బాగా నచ్చింది, కానీ సెకండ్ టైం వెళ్ళినప్పుడు నాకు అంత ఏం అనిపించలేదు. ఇప్పుడు ఈ బుట్ట భోజనం తీసుకొచ్చామా, ఇందులో కూడా కొన్ని ఐటమ్స్ బాగున్నాయి, కొన్ని ఐటమ్స్ బాగాలేదు. మాట్లాడదాం అది లాస్ట్లో మనం. సాంబార్ కలుపుకున్నాను, సాంబార్ నచ్చలే అసలు.
నిజం చెప్పాలంటే ఇందా ఇవన్నిటితో పోలిస్తే ఆ పునుగుల కర్రీయే బాగుంది అనిపిస్తుంది నాకు. ఇవంతా కలిపి 600 రూపీస్ ఛార్జ్ చేశారు. 600 రూపీస్ అంటే మనకి ఇద్దరు ముగ్గురు తినేయచ్చు. ఒక పర్సన్కి 150 రూపీస్ పడుతున్నట్టు ఇంకా నలుగురు తినాలి అనుకుంటే. బట్ టేస్ట్ పరంగా చూసుకుంటే ఓకే, అంత లేదు. అంటే మన అక్కడికి వెళ్ళి తింటేనే బెస్ట్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడికి వెళ్ళి తింటే మీకు అప్పడాలు, చిప్స్ అండ్ పక్కన ఇచ్చే కొన్ని ఐటమ్స్ ఏవైతే సైడ్ ఐటమ్స్ ఉంటాయో, పూర్ణం బూరె ఇవ్వలేదు ఇందులో. మైసూర్ పాకు ఇచ్చారు బూరెకి బదులు, మనకి మైసూర్ పాకు ఇచ్చారు. ఇదిగో మైసూర్ పాకులు 4 ముక్కలు ఇచ్చారు. అండ్ ఇంకా ఇంకా చాలా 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 ఐటమ్స్, ఇంకొక ఆల్మోస్ట్ ఒక 5 to 10 items మనకి అక్కడ డైరెక్ట్గా వెళ్తే అంటే మనకి దొరుకుతుంది. సో ఇలా పార్సల్లోనైతే మనకు పంపించలేదు. ఈ మీల్ ఎక్స్పీరియన్స్ కావాలంటే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి తినడమే బెస్ట్. ఈ బుట్ట భోజనాలు ఇవన్నీ ఏదో సరదాగా ఒక మీల్ తినేద్దాం ఒక నలుగురు కూర్చొని అనుకుంటే తెప్పించుకోవచ్చు, కానీ ఏదో హైఫై టేస్ట్ ఎక్స్పెక్ట్ చేసి తెప్పించుకుంటే మాత్రం బిస్కెట్ అవుతారు అప్పుడప్పుడు. అది అప్పుడప్పుడు అంటే ఎప్పుడు ఇదే టేస్ట్ ఉంటుందని చెప్పను కదా, అప్పుడప్పుడు బిస్కెట్ అవ్వచ్చు. కొన్ని ఐటమ్స్ నచ్చాయి, కొన్ని ఐటమ్స్ నచ్చలేదు. ఎంతమంది సుబ్బయ్య గారి హోటల్లో ఫుడ్ ట్రై చేశారు, మీకు ఎలా అనిపించిందో జెన్యూన్గా కింద కామెంట్స్లో చెప్పండి. అప్పుడప్పుడు టేస్ట్ అయితే మరీ ఘోరంగా ఉంటుంది, నాకు అంత ఎక్కదనమాట, లోపలికి ఏదో హెవీ అవుతున్న ఫీలింగ్ వస్తుంది. అప్పుడప్పుడు ఏంటంటే ఓకే టేస్ట్ బాగానే ఉంది కదా అనిపిస్తుంది. ఎంత ఫ్రాంచైజీ ఇచ్చినా సరే, ఎన్ని వేరే సిటీల్లో ఓపెన్ చేసినా సరే మంచి టేస్ట్ ఉంటేనే ఆ లెగసీ కంటిన్యూ అవుద్ది. మంచి టేస్ట్ ఇవ్వకపోతే ఎంత ఫేమస్ అయితేనేంటి జనాలు తిట్టుకుంటారు. అది నాకైతే ఈ పునుగుల కర్రీ చాలా బాగా నచ్చింది. సో గైస్ అదనమాట సంగతి. ఫైనల్ బుట్ట భోజనం అయితే టేస్ట్ చేసేసాం. టేస్ట్ పరంగా ఈ పరంగా అన్ని పరంగా చూసుకుని 3.5 out of 5 ఇవ్వచ్చు దీనికి రేటింగ్. డైరెక్ట్గా తినేసి నెక్స్ట్ ఆ రివ్యూ కూడా చేసేద్దాం. సో ఇంకా ఎక్కడెక్కడ రివ్యూ చేయాలో కింద కామెంట్లో చెప్పండి, అవి కూడా ట్రై చేసేద్దాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.